హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు పూర్ణాలు చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మా మమ్మీ అంటుంది, నీకు పూర్ణాలు చేయడం వస్తే కనుక అన్ని వంటలు వచ్చినట్టే దర్శి అంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయినా ట్రై చేస్తాను ఫ్రెండ్స్. చాలా వీడియోలు చూశాను ఫ్రెండ్స్, బాగా నేర్చుకున్నాను అనుకుంటున్నాను. కానీ టేస్ట్ చేసిన తర్వాత అవి బాల్స్ రౌండ్ లాగా వస్తాయో లేదో చూద్దాం ఫ్రెండ్స్. పూర్ణం బూరెలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇదేం పిండి అనుకుంటున్నారా? మినపప్పు ఒక కప్పు, బియ్యం ఒక కప్పు విడివిడిగా నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. మూడు గంటలు మూడు గంటలు నానబెట్టుకొని రెండు కలిపి ఇలా మిక్సీ గట్టిగా కొట్టుకున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఇలా గట్టిగా ఉండాలి పిండి అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా పిండి రెడీ చేసుకోండి. త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి. ఏమేమిటి అంటే మినప్పప్పు ఒక కప్పు, బియ్యం ఒక కప్పు. నెక్స్ట్ వచ్చేసి ఇవి పచ్చిశనగపప్పు ఫ్రెండ్స్, ఇది కూడా ఒక కప్పు. ఒక గంట నానబెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి బెల్లం తగినంత, స్వీట్ ఎంత తింటారో దాన్ని బట్టి మీరు వేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ తగినంత, బేకింగ్ పౌడర్ తగినంత, అంటే చిటికెడు వేయాలి ఫ్రెండ్స్ బేకింగ్ పౌడర్. నెక్స్ట్ వచ్చేసి యాలకులు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్?
ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ జల్దీ పదండి ఫ్రెండ్స్. ఈ వంట వస్తే నాకు అన్ని వంటలు మ్యాక్సిమం వచ్చినట్టేనంట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ట్రై చేద్దాం. నాకు ఛాలెంజ్, మీకు కూడా ఛాలెంజ్. ఓకేనా ఫ్రెండ్స్? జల్దీ పదండి.
సాల్ట్ తగినంత వేయండి ఫ్రెండ్స్, మరీ ఎక్కువ వేయద్దు, తగినంత సాల్ట్. నెక్స్ట్ వచ్చేసి బేకింగ్ పౌడర్ కొంచెం చిటికెడు వేసి ఇలా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తిప్పండి. ఇది తిప్పి పక్కన పెట్టుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కుక్కర్లో వేద్దాం ఫ్రెండ్స్. శుభ్రంగా వాష్ చేసుకున్నాను ఫ్రెండ్స్. పచ్చిశనగపప్పు ఒక గంట నానబెట్టుకొని ఇప్పుడు అవంతా కుక్కర్లో వేస్తున్నాను ఫ్రెండ్స్. వాటర్ పోస్తున్నాను ఫ్రెండ్స్, సరిపోతాయి. కొంచెం లైట్గా సాల్ట్ వేసి ఒక రెండు విజిల్ రానిద్దాం ఫ్రెండ్స్. మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని ఒక రెండు విజిల్ రానిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రెండు విజిల్ కంప్లీట్ అయ్యాక ఫ్రెండ్స్ ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్ మొత్తం ఇలాగా. ఓకేనా ఫ్రెండ్స్? పచ్చెనపప్పుని ఇలా పేస్ట్లా చేసుకుని ఒక గిన్నెలో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. జల్దీ పదండి. బాండి పెట్టుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు పచ్చెనపప్పు వేద్దాం ఫ్రెండ్స్. దీంట్లో పచ్చెనపప్పు పేస్ట్ని ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అవి దీంట్లో వేసి బెల్లం కొట్టుకొని దీంట్లో కలుపుకోవాలి ఫ్రెండ్స్.
బెల్లం దంచుకుందాం ఫ్రెండ్స్ మెత్తగా. మీరు మామూలుగా అయినా కొట్టుకోండి. బెల్లం యాడ్ చేద్దాం ఫ్రెండ్స్ దీంట్లో. ఒకసారి తిప్పుదాం. సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేయండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? ఇప్పుడు ఇలాచీ వేద్దాం ఫ్రెండ్స్. మీరు పౌడర్ అయినా వేయండి, నేను ఇలాగా తీసేసి వేస్తున్నాను. ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడే పూర్ణం తిన్నట్టే ఉంది ఫ్రెండ్స్ ఈ స్మెల్కి. ఒక టూ మినిట్స్ ఇలా సిమ్లో వదిలేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్, ఇది రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. లోపల స్టఫింగ్ ఉండలు చేసుకోవడానికి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వదిలేయండి ఫ్రెండ్స్, ఆరనిద్దాం. నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇలా ఫైవ్ మినిట్స్ వదిలేయండి, ఆరిపోతుంది. అప్పుడు మనం ఉండలు చేసుకోవచ్చు గుండ్రంగా. పిండి చూసారా ఫ్రెండ్స్, ఆరింది కదా. ఇప్పుడు రౌండ్ రౌండ్ బాల్స్ చేసుకుందాం, రౌండ్ రౌండ్గా ఇలా friends, round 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 round. చూసారా ఫ్రెండ్స్, బాల్స్ భలే వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇవి ఆ పిండిలో ముంచి ఐటమే ఫ్రెండ్స్. అంతే, పూర్ణం బూరెలు రెడీ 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 పూర్ణం బూరెలు. ఆగండి ఫ్రెండ్స్, ఎట్లా వస్తాయో చూద్దాం. ఆయిల్లో అసలు ప్రాసెస్ ఉంది కదా ఫ్రెండ్స్. ఇంకోండి ఫ్రెండ్స్, ఇలా ఒకటి ఇలా రెడీ చేసుకుందాం. చూసారా ఎలా వచ్చాయో, బూందీ లడ్డు ఉన్నట్టుంది కదా ఫ్రెండ్స్. ఇక మిగతావన్నీ అలాగే చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, అన్నీ చేసిన తర్వాత చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, అన్నీ ఇలా రౌండ్గా బాల్స్లా చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ జల్దీ పదండి ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేద్దాం ఫ్రెండ్స్, డీప్ ఫ్రైకి సరిపడినంత. ఫ్రెండ్స్, ఇలా లడ్డూని తీసుకొని ఇలా ముంచేసి ఇలా పట్టుకొని ఆయిల్లో వేయటమే ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, అన్ని లడ్లు ఇలా వేసుకోవాలి. పిండిలో ముంచి ఇలా వేయాలి. సిమ్లో పెట్టి ఓ ఫైవ్ మినిట్స్ అలా ఉంచేయండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఎలా కలర్ఫుల్గా ఉన్నాయో ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. వావ్, సూపర్గా వచ్చాయి ఫ్రెండ్స్. బాల్స్ అనేవి బయటకు రాలేదు ఫ్రెండ్స్ పిండి. చూసారా ఫ్రెండ్స్, భలే వచ్చాయి కదా. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి సిమ్లో తీసేసుకుందాం ఫ్రెండ్స్. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను ఫ్రెండ్స్. మీ దర్శికి అన్నీ వస్తున్నాయి ఫ్రెండ్స్. మా మమ్మీ కూడా హెల్ప్ చేశారులే ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇక అయిపోయాయి కదా, ఒక ప్లేట్లో తీసేసుకొని టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, అన్నీ ఈ విధంగా తీసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, భలే కలర్ఫుల్గా వచ్చాయి కదా ఫ్రెండ్స్. పూర్ణాలు అనేది పర్ఫెక్ట్గా వచ్చాయి ఫ్రెండ్స్. మా మమ్మీ కూడా హెల్ప్ చేసింది ఫ్రెండ్స్, నేను ఒక్కదానే చేయలేదు. ఇప్పుడు టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్, చూసేయండి. చూసారా ఫ్రెండ్స్, భలే వచ్చాయి కదా. మీకు ఇది కానీ నేనే తినేస్తాను. టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా ఎలా పర్ఫెక్ట్గా వచ్చాయో, సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. టేస్ట్ చేస్తున్నాను.
ఫ్రెండ్స్ బాగా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? లోపల స్వీట్నెస్ కూడా సరిపోయింది ఫ్రెండ్స్. మీరు ఎక్కువ తింటానంటే కొంచెం ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్. మేము ఇది సరిపోయేనంత తింటాము, ఓకేనా ఫ్రెండ్స్? రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.